Hello everyone, good morning. నేను మీ రాజీ. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ చదువుతున్నాం కదా, అంటే తెలుగు అండ్ సాంస్క్రిట్ అకాడమీ బుక్లో మిస్టేక్స్ ఉండడం వల్ల జంగం సార్ బుక్ తీసుకొని చెప్తున్నాను. దీంట్లో సమాచార హక్కు చట్టం అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ 2005 అంటే ఏంటి? ప్రజలు, అభ్యర్థులు ఏదైనా సమాచారం అడిగినప్పుడు గవర్నమెంట్ కానీ ఇతర అధికార సంస్థలు కానీ సమాచారాన్ని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ని ఇవ్వాలి అని తెలియజేసేదే సమాచార హక్కు చట్టం. అయితే ఇదంతా మీరు చదువుకుంటారు, ఇది ఎందుకంటే చదివేలాగే ఉంటుంది, స్టోరీలాగా ఉంటుంది. కానీ ఎక్కడైతే మీకు అవసరమో అక్కడ చెప్తాను. ఇక్కడ ఆర్టికల్సే కష్టం అవుద్ది ఎవరికైనా. సో ఇక్కడ నేను కోడింగ్ పెట్టి చెప్తాను. ఆల్రెడీ హ్యూమన్ రైట్స్ చెప్పాను కోడింగ్తో, ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే తర్వాత బాలల హక్కులు, చైల్డ్ రైట్స్ చెప్పాను, అవి కూడా కోడింగ్తోనే మీరు మర్చిపోని విధంగా లైవ్లో క్వశ్చన్స్ అడుగుతుంటే ఎవరు మర్చిపోకుండా అంత ఫాస్ట్గా ఆన్సర్స్ పెడుతున్నారంటే కోడింగ్ ఒక్కటే. That is the one of the reason. Okay, కోడింగ్తో బాగా గుర్తుపెట్టుకుంటున్నారు. అలాగే చూడండి, ఇక్కడ ఈ చట్టంలోని అధ్యాయాలు 6, సెక్షన్స్ 31. ఈ సెక్షన్స్ 31 అంటే 31 ఆర్టికల్స్ ఇప్పుడు నేర్చుకోవాలి మనం కోడింగ్తో. షెడ్యూల్స్ 2, వీటిని క్లుప్తంగా తెలుసుకుందాం. ఓకేనా? అంటే మ్యాక్సిమం ఎక్కడ వీలైతే అక్కడ అన్నీ కూడా కోడింగ్స్ పెట్టాను. ఓకే, ఒకసారి చూడండి. ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రం కవర్ చేస్తాను ఈ వీడియోలో. సెక్షన్ 1 ఏం తెలియజేస్తుంది? అధ్యాయం 1లో సెక్షన్ 1, 2 ఉన్నాయి, 2 సెక్షన్లు ఉన్నాయి. దాంట్లో 1 ఏం తెలియజేస్తే ఎప్పుడు దాని యొక్క పేరునే తెలియజేస్తుంది. RTI act యొక్క పేరు, మెయిన్ పూర్తి పేరుని తెలియజేస్తుంది. దాని పరిధి ఎక్కడి వరకు విస్తరిస్తుంది, పరిధి వర్తింపును తెలియజేస్తుంది సెక్షన్ 1, ఆర్టికల్ 1. తర్వాత సెక్షన్ 2, ఈ చట్టంలో ఇవ్వబడిన పదాల యొక్క నిర్వచనాలు. ఓకే, మీనింగ్స్, పదాల యొక్క మీనింగ్సే ఉంటాయి సెకండ్ దాంట్లో. 1లో నేమ్ ఉంటుంది, రెండో దాంట్లో మీనింగ్స్ ఉంటాయి అంతే. ఇప్పుడు అధ్యాయం 2, చాప్టర్ 2లో సమాచార హక్కు అధికార యంత్రాంగం యొక్క విధులు, దాంట్లో ఉండే అధికారుల యొక్క విధులు. సెక్షన్ 3 చూద్దాం. సెక్షన్ 3లో పౌరులందరికీ సమాచారాన్ని పొందే హక్కు ఉంది. ఇదే కదా మెయిన్ ఈ హక్కు యొక్క ఇంపార్టెన్స్. పౌరులందరికీ సమాచారాన్ని పొందే హక్కు, మొత్తం ఎవరికైనా సరే సమాచారాన్ని పొందే హక్కు ఉందని తెలియజేసేది సెక్షన్ 3 ఇంపార్టెంట్. ఇది మర్చిపోకూడదు, కోడింగ్ లేకపోయినా మర్చిపోకూడదు ఇది. నెక్స్ట్ సెక్షన్ 4, 4లో 1 మళ్ళీ ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ అధికారుల విద్యుక్త ధర్మాలు, బాధ్యతలు. ధర్మాలు, ధర్మం అనేది 4 పాదాల నడవాలి అంటారు కదా. సో 4 అనేది ధర్మాలు, అధికారుల ధర్మాలు. ఓకే, ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వంలో ఉండే అధికారులు, ఈ సమాచార హక్కు చట్ట ఆర్టీఐ యాక్ట్కి సంబంధించిన అధికారులు ఉంటారు కదా, అధికారులకు సంబంధించిన ధర్మాలు, బాధ్యతలు. ధర్మాలు మెయిన్ ధర్మాలు, 4 పాదాల ధర్మం నడవాలని గుర్తుపెట్టుకోండి. సో సెక్షన్ 4 గుర్తుంటుంది. నెక్స్ట్ సెక్షన్ 5లో 1, పౌర సమాచార అధికారుల నియామకం, బాధ్యతలు, విధులు. అధికారుల రెండిట్లో బాధ్యతలు ఉంది కాబట్టి కామన్గా ఉన్నవి వదిలేసేయండి. ఏవైతే సెపరేట్గా ఉంటాయో అవి చదవండి. అధికారుల నియామకాలు, విధులు అంటే అధికారుల విధులు. అధికారులు 5 అంటే ఆ 5 కలుస్తుంది చూడండి తెలుగులో 5 అధికారులు, అధికారుల విధులు 5. సెక్షన్ 5 అధికారుల విధులు, ఫంక్షన్స్. నెక్స్ట్ 6th section 6లో 1 ప్రతి పౌరుడు సమాచారం పొందడం కోసం అభ్యర్థన చేసుకునే అవకాశం. అభ్యర్థన ఇక్కడ నేను అరుపులు చేస్తాను. ఇక్కడ అధికారుల విధులు కాబట్టి 5, 6ని అరుపులు చేస్తాను. ఓకే, అభ్యర్థన చేసుకోవడం అంటే వాళ్ళ అభ్యర్థన అరవడం, చెప్పడం అనమాట. ఇక్కడ అరుపు చేశాను అంతే, గుర్తుపెట్టుకోవడం కోసం. 6లో 1 అరుపులు చేయొచ్చు అంటే ప్రతి పౌరుడు సమాచారం పొందడం కోసం అభ్యర్థన లేదా అరుపులు చేయొచ్చు అన్నది 6th. 7th one ఏంటి? వ్యక్తి అభ్యర్థనకు సమాచారం ఇవ్వడం. వ్యక్తి అభ్యర్థనకు వాడు అరిచిన దానికి సమాచారం ఇవ్వడం. అభ్యర్థనతో ఏడుస్తూ ఉంటే మొత్తానికి అధికారులు సమాచారం ఇస్తారు అని గుర్తుపెట్టుకోండి. అభ్యర్థనతో ఏడవడం 7వది సెక్షన్ 7. నెక్స్ట్ సెక్షన్ 8 సమాచారం ఇవ్వకుండా మినహాయింపులు ఉండే సందర్భాలు. మినహాయింపులు ఏంటి? ఎక్సెప్షన్స్ ఉంటాయి. అంటే ఎట్టి పరిస్థితుల్లో బయటకు చెప్పలేనివి ఉంటాయి, కొన్ని రహస్యాలు ఉంటాయి కదా, సీక్రెట్స్, అటువంటివి వాళ్ళు అడిగినా ఇవ్వరు. సో అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పలేనివి ఎక్సెప్షన్స్. ఓకే, మినహాయింపులు 8. 8వది ఎక్సెప్షన్స్. ఇంగ్లీష్లో అయితే ఎక్సెప్షన్స్ అని గుర్తుపెట్టుకోండి, తెలుగులో అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు చెప్పలేనివని గుర్తుపెట్టుకోండి. ఎక్సెప్షన్స్ కూడా ఎలాగో 8తోనే స్టార్ట్ అవుద్ది, ఏతోనే స్టార్ట్ అవుద్ది కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా. సెక్షన్ 9 సమాచారం నిరాకరించుటకు గల కారణాలు, రీజన్స్. రీజన్స్ నిరాకరిస్తే నిందించరాదు అంటే కొన్ని రీజన్స్ చెప్తారు వాళ్ళు. సమాచారం నిరాకరించుటకు గల కారణాలు, అధికారాలు, ఆధారాలు వాళ్ళు ప్రూఫ్స్ చూపిస్తారు. నిరాకరిస్తున్నారు కదా, కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటున్నాయి కాబట్టి వాళ్ళు నిరాకరిస్తున్నారు. నిరాకరిస్తే నిందించరాదు. 9 నిరాకరిస్తే నిందించరాదు. నాతోనే స్టార్ట్ అవుతున్నాయి చూడండి, నిరాకరణ, నిందించరాదు. ఓకే, వాళ్ళు నిరాకరిస్తారు, కొన్ని చెప్పలేనివి ఉంటాయి, మినహాయింపులు ఉంటాయి, నిరాకరిస్తారు. నిరాకరించి దానికి రీజన్ చెప్తారు. రీజన్ చెప్పినప్పుడు మనం నిందించకూడదు. 9 నిరాకరిస్తే నిందించకూడదు, నిరాకరిస్తారు. ఓకే, 9. సెక్షన్ 10 ఇదేంటి? సమాచారంలో ఇవ్వదగినవి ఉంటాయి. వాళ్ళ అభ్యర్థులు అడిగినప్పుడు సమాచారం ఇచ్చే ఉంటుంది, ఇవ్వలేనిది ఉంటుంది. సో పంపకాలు, ఇచ్చేవి కొన్ని ఉంటాయి, విడదీస్తారు, ఇవ్వలేనివి కొన్ని ఉంటాయి. సో పంపకాలు చేసుకుని వాళ్ళు ఇచ్చేవి ఇచ్చి ఇవ్వలేనివి దాచుకుంటారు అన్నమాట సమాచారం ప్రభుత్వం. ఓకే, ఇవ్వదగినవి ఇవ్వలేనివి పంపకాలని రాశాను, అందుకే 10వది పంపకాలు, 10వది పంపకాలు. 11 థర్డ్ పార్టీ అంటే సంబంధిత సమాచారం అనేది అడిగిన వ్యక్తికి కానీ, అడిగిన వ్యక్తికి సంబంధం ఉండదు, అలాగే ప్రజలకు ఉపయోగపడే సమాచారం కానీ కాకుండా ఏదో మూడో వ్యక్తికి సంబంధించిన సమాచారం అనుకోండి, థర్డ్ పార్టీకి సంబంధించింది అయితే థర్డ్ పార్టీకి సంబంధించిన సమాచారం అయి ఉంటే సెక్షన్ 11 అనమాట. ఓకే, అంటే 10 మందికి గ్రూప్లో 10 మంది గ్రూప్గా చేస్తారు మ్యాక్సిమం. సో 10 మంది కాకుండా గ్రూప్లో 11వ వాడని గుర్తుపెట్టుకోండి. 10 మంది గ్రూప్ కాకుండా 11వ వాడు థర్డ్ పార్టీ, మూడో పార్టీ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, 11, సెక్షన్ 11. నెక్స్ట్ అధ్యాయం 3లో కేంద్ర సమాచార కమిషన్. నెక్స్ట్ అధ్యాయం 4లో రాష్ట్ర సమాచార కమిషన్. దీంట్లో 3, దీంట్లో 3 సెక్షన్లు పడేశారు చూడండి. సెక్షన్ 12 కేంద్ర సమాచార కమిషన్ ఏర్పాటు, చర్యలు, విధి విధానాలు. ఏర్పాటు దాని యొక్క ఎస్టాబ్లిష్మెంట్, కేంద్ర సమాచార కమిషన్ ఏర్పాటు. ఓకే, డజన్ మంది కలిసి కేంద్ర సమాచార కమిషన్ ఏర్పాటు అని గుర్తుపెట్టుకోండి. ఓకే, కేంద్ర సమాచార కమిషన్ డజన్ మంది, సెక్షన్ 12. సెక్షన్ 13 వాళ్ళకి తినడానికి జీతం, జీతభత్యాలు. కేంద్ర సమాచార కమిషన్ వాళ్ళ యొక్క అందులో సభ్యుల యొక్క జీతభత్యాలు, తినడానికి జీతం, తినడానికంటే 13 తినడానికి జీతభత్యాలు. మామూలుగా చదివేసుకుంటే చదివేసుకోండి. 12 కేంద్ర కమిషన్ అని గుర్తుంటే దాని యొక్క జీతాలు 13 గుర్తొస్తుంది. 14 తొలగింపులు. ఓకే, కమిషనర్ మిగతా సమాచార కమిషనర్ల తొలగింపులు అంటే వాళ్ళు ఏదైనా పదవి నుంచి తొలగించాల్సి వస్తే తొలగించడం. సో 14 పదవి నుండి తొలగింపు. 14 అంటే పా వస్తుంది కదా, 14 పదవి నుండి తొలగింపు. ఓకే, 10 అనుకోకండి, పదవి నుండి. 14 ఫోర్జరీ చేస్తే, ముందు ఫోర్జరీ అని రాశాను, మళ్ళీ మీరు 44 నిన్న ఫోర్జరీ సంతకాలు చెప్పాను కదా బాలల హక్కుల్లో, సో కన్ఫ్యూజ్ అవ్వకూడదని మళ్ళీ పదవి నుండి తొలగింపు అని తెలుగులో రాశాను. సో వాళ్ళు ఏమైనా ఫోర్జరీకి పాల్పడితే, ఫోర్జరీ చేస్తే పదవి నుండి తొలగింపు 14. ఓకే, 14 14 పదవి నుండి తొలగింపు. 14 అనుకుంటే తెలుగులో పదవి నుండి ఈజీగా వస్తుంది. నెక్స్ట్ సెక్షన్ 4, అధ్యాయం 4, దాంట్లో రాష్ట్ర సమాచార కమిషన్ స్టేట్ది ఇది. దాంట్లో 3 సెక్షన్లు పడేశాడు, 15, 16, 17. ఇది 12 కేంద్రం డజన్ అనుకోండి, 12, 13, 14. ఇది ఎస్టాబ్లిష్మెంట్ తర్వాత జీతభత్యాలు, నెక్స్ట్ తొలగింపు. ఇది కూడా ఏర్పాటు ఎస్టాబ్లిష్మెంట్, ఇది ఎస్టాబ్లిష్మెంట్ 15 ఎస్టాబ్లిష్మెంట్. నెక్స్ట్ 16 సభ్యుల పదవీకాలం, జీతభత్యాలు, దీంట్లో జీతభత్యాలు, రాష్ట్రంలో జీతభత్యాలు. 17 తొలగింపు. ఓకే, రాష్ట్రంలో ఏడ్చినా సరే తొలగిస్తారు అలా అనుకోండి, రాష్ట్రంలో అని గుర్తొస్తుంది. 17 స్టేట్లో గుర్తుపెట్టుకోండి. ఓకే, ఓకేనా, స్టేట్లో ఏడ్చినా సరే తొలగించాల్సి వస్తే తొలగించేస్తారు. ఓకే, కేంద్రంలో 12, 13, 14, స్టేట్లో 15, 16, 17 ఏడ్చినా తొలగించేస్తారు, తొలగింపు. ఏర్పాటు, జీతభత్యాలు, తొలగింపు. ఇది కూడా ఏర్పాటు, జీతభత్యాలు, తొలగింపు. సింపుల్. ఓకే, ఒకటి గుర్తొస్తే 3 3 3 గుర్తొచ్చేస్తాయి. నెక్స్ట్ అధ్యాయం 5, చాప్టర్ 5లో కమిషన్ యొక్క విధులు, అధికారాలు, అప్పీలు, జరిమానాలు. 18, 19, 20 ఇందులో 3 ఇచ్చాడు.
అధ్యాయం 5లో సమాచార కమిషన్ యొక్క అధికారాలు, విధులు, బాధ్యతలు. ఓకే, అంటే 18 శక్తి పీఠాధిపతులను గుర్తుపెట్టుకోండి. 18 శక్తి పీఠాధిపతులు, సమాచార కమిషన్ యొక్క అధికారాలు. ఓకే, సమాచారానికి ఒక కమిషన్ ఉంటుంది కదా, ఆ కమిషన్ యొక్క అధికారాలు, విధులు, బాధ్యతలు. 18 శక్తిపీఠాలు ఉంటాయి కదా. సో 18 శక్తిపీఠాధిపతులు అధికారాలను గుర్తుపెట్టుకోండి, 18. ఓకే, ఇక్కడ మహాభారతాన్ని గుర్తు చేశాను కదా చైల్డ్ రైట్స్లో, ఇక్కడ ఇలాగా శక్తిపీఠాలు అండ్ వాళ్ళ యొక్క అధికారాలు. 19 ఇదేంటంటే అప్పీలు చేసుకునే అవకాశం. నిర్ణీత వ్యవధిలో సమాచారం రాకపోతే, అభ్యర్థికి సమాచారం రాకపోతే మళ్ళీ అప్పీల్ చేసుకునే అవకాశం. 30 to 45 డేస్లో, 45 డేస్లో వాళ్ళు సమాచారం ఇవ్వాలన్నమాట అప్పుడు. నెక్స్ట్ సెక్షన్ 20 సమాచారం అందించని పక్షంలో అధికారులపై జరిమానాలు, క్రమశిక్షణా చర్యలు. అంటే పై అధికారులు, ఈ కింద అధికారులు ఇవ్వలేదనుకో వీళ్ళు ఏం చేస్తారు, పై అధికారులకి అప్పీల్ చేసుకుంటారు. అప్పీల్ చేసుకుంటే ఊరుకుంటారా, కింద అధికారుల మీద మా దగ్గరికి ఎందుకు పంపించారని చెప్పి జరిమానాలు వేస్తారు. ఓకే, క్రమశిక్షణ చర్యలు కూడా చేపడతారు. సో జరజర హైట్ పెరుగుతారని గుర్తుపెట్టుకోండి. 20 ఇయర్స్ ఏజ్లో జరజర హైట్ పెరుగుతారు కాబట్టి జరజర జరిమానాలు వేస్తారు ఇక్కడ. ఓకే, 20 జరజర అంటే జరజర హైట్ పెరుగుతారు. ఎవరైనా సరే బాయ్స్ అయినా గర్ల్స్ అయినా హైట్ పెరుగుతారు. ఇక్కడ జరిమానాలు 20. నెక్స్ట్ 21 ఇతరత్ర నిబంధనలు. 21 సెక్షన్ అధ్యాయం 6 ఇక్కడ సెక్షన్ 21 సదుద్దేశంతో చర్యలు చేపట్టిన వారిపై ఎలాంటి దావాలు వేయడం, ప్రాసిక్యూట్ చేయడం లాంటివి ఎవరు చేయకుండా రక్షణ కల్పించడం. అంటే చట్టానికి సంబంధించిన నిబంధనలను అనుసరించి ఎవరైనా సరే, ప్రజల్లో ఎవరైనా సరే సదుద్దేశంతో చర్యలు చేపడితే, మాకు ఈ సమాచారం కావాలని ధర్నాలు అవి చేస్తారు కదా, సో చర్యలు చేపడితే వాళ్ళ మీద దావాలు వేయడం, ప్రాసిక్యూట్ చేయడం, శిక్షలు వేయడం చేయకూడదనేసి వాళ్ళకి రక్షణ కల్పించడం, అభ్యర్థులకి రక్షణ కల్పించడం 21. ఓకే, 21. నెక్స్ట్ 22, 21 మెచ్యూరిటీ వచ్చేస్తుంది, డిగ్రీ అయిపోద్ది కదా. సో సదుద్దేశంతో చర్యలు చేపట్టినా సరే వాళ్ళ దాంట్లో న్యాయం ఉంటుంది, మెచ్యూరిటీ వాళ్ళలో న్యాయం ఉంటుంది కాబట్టి మెచ్యూరిటీ వస్తుంది 21 ఇయర్స్ కాబట్టి వాళ్ళకి ఎటువంటి కేసులు పెట్టకూడదు, అలా గుర్తుపెట్టుకోండి. సెక్షన్ 22 మిగతా ఇతర చట్టాలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ఆ చట్టంలోని అంశాలను అమలు చేసే అవకాశం. 23 ఈ చట్టానికి సంబంధించి విచారణ, దావా, దరఖాస్తును ఏ న్యాయస్థానము చేపట్టరాదు. 23 ఏ న్యాయస్థానాలు విచారణ చేపట్టరాదు అభ్యర్థులకు సంబంధించి. ఓకే, నెక్స్ట్ 24 రెండవ షెడ్యూల్లో పేర్కొన్న 18 సంస్థలకు వర్తించని తెలిపే అంశాలు. అంటే ఇలా చూడండి, షెడ్యూల్ 1, షెడ్యూల్ 2 కూడా ఉన్నాయి ఆర్టీఈ యాక్ట్లో. సో షెడ్యూల్ 2లో 18 సంస్థలు ఉన్నాయి. ఈ 18 సంస్థలకి ఇవి వర్తించవన్నమాట. రెండవ షెడ్యూల్లో పేర్కొన్న 18 సంస్థలకు ఈ అంశాలు వర్తించవు. ఇక్కడ చెప్పారు కదా, ఈ అంశాలు ఏవి వర్తించవు. నెక్స్ట్ సెక్షన్ 25 చట్టం నిబంధనల అమలు తీరు సంబంధిత ప్రభుత్వానికి నివేదిక సమర్పించడం. 25 నివేదిక, పావు వంతు కంప్లీట్ అయితే నివేదిక ఇవ్వాలన్నట్టు గుర్తుపెట్టుకోండి. పావు అంటే ఏంటి? 25% అంటే పావే కదా. పర్సంటేజ్ చూస్తే 25% అంటే క్వార్టర్, పావే కదా. సో 1/4 కంప్లీట్ అయితే నివేదిక ఇవ్వాలని గుర్తుపెట్టుకోండి. 26th సంబంధిత ప్రభుత్వాలు ఈ చట్టం సజావుగా అమలు చేయుటకు చేపట్టే కార్యక్రమాలు. నెక్స్ట్ 27 కేంద్ర ప్రభుత్వం చట్టానికి సంబంధించిన నియమాలు రూపొందించడం, అలాగే మార్చే అధికారం, చేంజ్ చేసే అధికారం కూడా 27కి ఉంది, కేంద్ర ప్రభుత్వానికి ఉంది. 28 గెజిట్లో ప్రచురించడం ద్వారా సమర్థ అధికారి రూల్స్ రూపొందించవచ్చు. ఈ చట్టంలోని నిబంధనలను గెజిట్లో ప్రచురించవచ్చు, ప్రకటన రూపంలో ప్రచురించవచ్చు. 28. 29 ఏంటి? ప్రతి నియమాన్ని ఉభయ సభల ముందు ఉంచాలి. ఈ నియమాలు ఏది తీసుకున్నా కూడా నిర్ణయాలు ఉభయ సభల ముందు ఉంచాలి. అంటే ఎగువ సభ దిగువ సభ ఉంటాయి కదా, వాటి ముందు ఉంచాలి. 30 ఈ చట్టంలో అమలులో ఏవైనా అవరోధాలు ఉంటే కేంద్ర ప్రభుత్వం వాటిని అధిగమించుటకు నిబంధనలను రూపొందించవచ్చు. ఏమైనా అవరోధాలు, మిస్టేక్స్ ఉన్నా అవరోధాలున్నా వాటిని అధిగమించడానికి నిబంధనల్ని రూపొందించవచ్చు. సెక్షన్ 30. 31 ఏంటంటే ఈ చట్టం ఏర్పడిన తర్వాత సమాచార స్వేచ్ఛ చట్టం 2002 2002 రద్దవుతుంది. ఇది షెడ్యూల్ 1, 2 కూడా ఆర్టీఐ యాక్ట్లో ఉన్నాయి. ఆర్టీఐ యాక్ట్లో ఉండే షెడ్యూల్ 1 ఏంటంటే కేంద్ర రాష్ట్ర సమాచార కమిషన్ సభ్యుల ప్రమాణ స్వీకారాలు. ఈ కమిషన్ సభ్యులు అన్నాం కదా, ఏర్పాటు అన్నాం కదా, ఈ రెండు వీళ్ళిద్దరు సభ్యుల ప్రమాణ స్వీకారాలు, పదవి ప్రమాణ స్వీకారాలు ఉంటాయి షెడ్యూల్ 1లో. షెడ్యూల్ 2 ఏంటి? ఇందాక చెప్పాను కదా, భద్రతా సంస్థల సంఖ్య 18 ఉన్నాయి. ఈ అంశాలు సెక్షన్ 24లో కూడా చర్చించాం అదే. ఓకే, ఇంటెలిజెన్స్ బ్యూరో, క్యాబినెట్ సెక్రటేరియట్లో research and analysis wing, next revenue intelligence directorate, central economics intelligence bureau, enforcement directorate, narcotics control bureau, aviation research centre, special frontier force, సరిహద్దు భద్రతా దళం. ఓకే, సరిహద్దు అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉంటారు కదా వాళ్ళు, చైనా బార్డర్స్, పాకిస్తాన్ బార్డర్స్ దగ్గర ఉన్న వాళ్ళు. కేంద్ర రిజర్వ్ పోలీస్ బలగం, ఇండో టిబెటియన్ బార్డర్ ఫోర్స్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం, national security guards, Assam rifles, special service bureau, special branch Andaman Nicobar, crime branch, CID, CI, Dadra Nagar Haveli special branch, Lakshadweep police. అంటే ఏంటి? బ్యూరోలకు సంబంధించి, బార్డర్ సెక్యూరిటీలకు సంబంధించి వీళ్ళందరూ కూడా షెడ్యూల్ 2లో వస్తారు. అలాగే సెక్షన్ 24లో కూడా ఈ నిబంధనలు ఏవి వాళ్ళకి వర్తించవు. వీళ్ళకి సంబంధించిన సమాచారం ఎవరికి ఇవ్వకూడదు. అర్థమవుతుందా? Okay, next RTI toll free number most important. Toll free number 1100 1100. Okay, toll free number ఏదైనా సమాచారం మనకు కావాలంటే 1100కి ఫోన్ చేస్తే ఇస్తారు. ఓకే, నెక్స్ట్ ఒకటి 2 మినిట్స్ ఇంకో కొంత సమాచారం ఉంది. ఇదేంటంటే 2005 యొక్క RTI Act యొక్క అదనపు సమాచారం, కొంచెం సమాచారం. ఇక్కడ ఏంటంటే ఆర్టీఐలో కొన్ని సెక్షన్లు ఉన్నాయి, ఇంకానే సెక్షన్ 2(5) ఉంది. సమాచారం ఏదైనా ప్రైవేట్ సంస్థ వద్ద ఉంటే తెప్పించి ఇవ్వాలి. వాళ్ళ దగ్గర లేకపోయినా ప్రైవేట్ సంస్థల దగ్గర ఉన్నా కూడా, ఫార్లో ఉన్న, దూరంలో ఉన్న, ఫార్లో ఉన్న, ఫారెన్లో ఉన్న తెప్పించి ఇవ్వాలి అనేది 2(5), 2F. F means foreign లేదా ఫార్, దూరంలో ప్రైవేట్ సంస్థల దగ్గర ఉన్న తెప్పించి ఇవ్వాలి. నెక్స్ట్ సెక్షన్ 2J, ప్రభుత్వ ఆధీనంలో ఉన్న పత్రాలను, రికార్డులను తనిఖీ చేయొచ్చు. అభ్యర్థులు ఎవరైనా సరే తనిఖీ చేసుకోవచ్చు, వాటిని చూసి రాసుకోవచ్చు, నకలు అంటే జిరాక్స్ తీసుకోవచ్చు. జే ఫర్ జిరాక్స్ పెట్టాను నేను, XE XROX xerox అయినప్పటికీ జే ఫర్ మనం పలుకుతాం కదా జిరాక్స్ అని, సో జిరాక్స్ తీసుకోవచ్చు. సమాచారం ఏదైనా వాళ్ళు జిరాక్స్ తీసుకోవచ్చు. 2J గుర్తుపెట్టుకోండి, జిరాక్స్. నెక్స్ట్ సెక్షన్ 4(1)(b) అంటే ప్రభుత్వం ఏదంటే ప్రజలు అడక్కముందే దాన్ని సుమోటోగా స్థానిక భాషలోని ప్రజలకు అందుబాటులో దాన్ని ఉంచాలి అనే. సుమోటోగా అంటే ప్రకటన రూపంలో నలుగురికి తెలిసేలాగా సుమోటోగా స్థానిక భాషలో రాసి అందుబాటులో ఉంచాలి. సో నలుగురికి తెలిసే విధంగా సెక్షన్ 4(1)(b) నలుగురికి తెలిసేలాగా దీన్ని సమాచారాన్ని ముందుంచాలి. ఓకే. నెక్స్ట్ 5(5), సెక్షన్ 5(5) సమాచారం అంటే మళ్ళీ సబ్ సెక్షన్స్ ఉన్నాయి దీంట్లో. సమాచారం మరొక అధికారి దగ్గర ఉంటే దరఖాస్తును వారికి పంపించాలి. ఐకమత్యం, సమాచారం వారు ఇవ్వడంలో అధికారులు ఐకమత్యం చూపించుకోవాలి. అధికారుల్లో ఐకమత్యం ఇది. ఓకే, వాళ్ళ దగ్గర లేకపోతే ఇంకో అధికారి దగ్గర ఉంటే ఆ దరఖాస్తును, అభ్యర్థి యొక్క దరఖాస్తును ఆ అధికారికి పంపించాలి. సో అధికారుల యొక్క ఐకమత్యం 5(5), అధికారుల ఐకమత్యం 5(5), 5(5). సెక్షన్ 6(1) ప్రతి పౌరుడు సమాచారాన్ని కోరవచ్చు, ప్రతి ఒక్కరు సమాచారం కొరకు అరవవచ్చు అన్నాం కదా. 6(1) ఇక్కడ కూడా 6(1), 6(1), ఇక్కడ కూడా 6(1), ప్రతి పౌరుడు సమాచారం కోసం అరవవచ్చు. ఓకే. నెక్స్ట్ 6(2), మళ్ళీ 6(2 ఉంది, రీజన్స్ అన్నమాట. సమాచారం ఎందుకు అడుగుతున్నారో కారణాలు చెప్పాల్సిన పని లేదు. 2 రీజన్స్తో చెప్పాల్సిన పని లేదు, అరుచుకోవచ్చు. రీజన్స్తో 2 రీజన్స్ కూడా చెప్పవలసిన పని లేదు. ఓకేనా, రీజన్స్ లేకపోయినా అరవచ్చు. నెక్స్ట్ సెక్షన్ 3, ప్రభుత్వ సంస్థకు సమాచారం నిమిత్తం ఒక అప్లికేషన్ వచ్చినప్పుడు ఆ సమాచారం ఈ సంస్థకు సంబంధం లేనట్లయితే 5 రోజుల్లోపు సంబంధిత సంస్థకు పంపించాలి. ఓకేనా, అప్లికేషన్ దీనికి సంబంధం లేకపోతే వేరే సంస్థకు పంపించాల్సి ఉంటుంది. ఓకే, సెక్షన్ 3 6(3) అనమాట. నెక్స్ట్ సెక్షన్ అంటే ముల్లోకాల్లో దేనికి సంబంధించిందో అక్కడికి పంపించాలి, ఆడికే పంపాలి అని రాశాను. ముల్లోకాల్లో సెక్షన్ 6, సెక్షన్ 6లో 3 అనమాట. అంటే ముల్లోకాల్లో ఎక్కడికి సంబంధించిన, ఏ సంస్థకు సంబంధించిన ఆడికే పంపాలి. ఆడికే అంటే 6, 6 అంటే 6. ఓకే, 6(3 అనమాట. సెక్షన్ 6లో 3.
ఇప్పుడు సెక్షన్ 7, 7లో 6 అంటే ఉచితంగా సమాచారం ఇవ్వాలి. సమాచారం ఇవ్వడంలో లేట్ అయిందనుకోండి, ఓకే, దరఖాస్తుదారుడికి లేట్ అయితే ఏం చేయాలంటే ఆ వ్యవధిలోపు వాళ్ళు సమాచారం ఇవ్వకపోతే ఉచితంగా ఇచ్చేయాలి. కొంత రుసుము ఉంటుంది, అంటే ఇంత రుసుము అని ఉంటుంది, ఇంత ఫీజు అని ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చదివేటప్పుడు ఈజీగానే ఉంటుంది. ఇది 5 రూపీస్ అది తక్కువే ఉంటుంది. వైట్ రేషన్ కార్డు వాళ్ళకైతే ఫ్రీగానే ఇవ్వచ్చు. అలాగే రికార్డుల తనిఖీకి గంటకి 5 రూపాయలు, అంటే మొదటి గంట ఉచితం, తర్వాత గంట గంటకి 5 రూపాయలు, తక్కువ ఫీజే ఉంటుంది అనమాట. ఈ ఫీజుల గురించి చూద్దరు కానీ మీరు ఆ వ్యవధిలో ఇంత వ్యవధి అని ఉంటుంది, ఆ వ్యవధిలో సమాచారం ఇవ్వలేకపోతే ఉచితంగా దరఖాస్తుదారుడికి సమాచారం అనేది తర్వాత ఇవ్వాల్సి ఉంటుంది అధికారులు. తర్వాత ఇక్కడ చూడండి సెక్షన్ 18లో 1, 18లో 1 ఏంటంటే 18లో 1లో చాలా ఉన్నాయి. అంటే దరఖాస్తును స్వీకరించకపోయినా, అధికారులు తీసుకోకపోయినా, సమాచారం ఇవ్వడానికి నిరాకరించినా, నేను ఇవ్వను అని చెప్పినా, ఎక్కువ రుసుము కోరిన, డబ్బులు ఎక్కువ ఇవైతే అని అడిగినా, అసంపూర్తి సమాచారం సగం సగం ఇచ్చినా, ఇవన్నీ కూడా ఓకే రాష్ట్ర సమాచార కమిషన్కు నేరుగా ఫిర్యాదు చేయొచ్చు. అంటే 10 రకాలుగా ఎంత ఏడిపించినా, 10 రకాలుగా ఏడిపిస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు భంగం కలిగిస్తే, అభ్యర్థికి ఎట్టి పరిస్థితుల్లో అయినా 10 రకాలుగా భంగం కలిగిస్తే అని రాశాను. 10 + 8 అంటే 10 + 8, 10 + 8 ఎట్టి పరిస్థితుల్లో 10 రకాలుగా భంగం కలిగిస్తే, ఎట్టి అంటే 8 అని వస్తుందని, ఏదో ఎంతో కొంత గుడ్డిలో మెల్ల గుర్తుంటుందని. 10 + 8 ఎట్టి పరిస్థితుల్లో భంగం కలిగిస్తే రాష్ట్ర సమాచార కమిషన్కు నేరుగా ఫిర్యాదు చేయొచ్చు అభ్యర్థి. ఓకే, నెక్స్ట్ ఇవి ఇంక పర్లేదు వచ్చేస్తాయి. నిర్దేశించిన కాలపరిమితి లోపల జవాబు దొరకనట్లయితే అభ్యర్థి మొదట అప్పీలేట్ అధికారికి అప్పీల్ చేయాలి. 30 to 45 డేస్లో అక్కడి నుండి నిర్ణయం రావాలంట 19(1లో. ఓకే, అలాగా 19(3) ఒకటి ఉంది, రెండో అప్పీల్ పెట్టుకోవచ్చని. మొదటి అప్పీల్ 19(1), నెక్స్ట్ రెండో అప్పీల్ పెట్టుకోవచ్చు. తర్వాత 21 ఇది పిఐఓలు సమాచారం ఇచ్చే విషయంలో ఎలాంటి రూపంలోనైనా అవరోధాలు కల్పించినా పూర్తి సమాచారం ఇచ్చే వరకు రోజుకి 250 రూపాయలు చొప్పున, అలాగే 25,000 వరకు మించకుండా జరిమానా విధించే అధికారం కమిషన్కు ఉందట. ఓకే, అంటే ఏంటంటే ఈ అధికారులు సమాచారం సరిగ్గా ఇవ్వకపోతే వాళ్ళకి జరిమానా అనేది పై అధికారులు విధిస్తారనమాట. రోజుకు 250 రూపీస్, 25,000కు మించకుండా నష్టపరిహారం అనేది చెల్లించాల్సి ఉంటుంది అధికారులకు జరిమానా వేయొచ్చు, ఆ పరిహారం అభ్యర్థికి దరఖాస్తు పెట్టుకున్న అభ్యర్థికి కూడా పంపించవచ్చంట. ఓకే, నెక్స్ట్ 4 పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ. సమాచార హక్కు చట్టం కోసం కృషి చేసిన వారు ఎవరంటే అరుణా రాయ్. ఓకే, ఆవిడ యొక్క స్వచ్ఛంద సంస్థ ఏదంటే మజ్దూర్ కిసాన్ శక్తి సంఘటన్, చాలా ఇంపార్టెంట్. అరుణ్ రాయ్ సమాచార హక్కు చట్టం కోసం కృషి చేసిన ఆవిడ అరుణారాయ్. ఆవిడ ఏర్పాటు చేసిన సంస్థ మజ్దూర్ కిసాన్ శక్తి సంఘటన్. భారత రాజ్యాంగంలో సమాచార హక్కును అంతర్గతంగా తెలిపే ఆర్టికల్ 19(1)(a) అనమాట, చాలా ఇంపార్టెంట్. మొట్టమొదట కేంద్ర కేంద్ర ప్రధాన సమాచార కమిషనర్ వజహత్ హబీబుల్లా ఫస్ట్ అతను అనమాట. మొట్టమొదటి మహిళా ప్రధాన సమాచార కమిషనర్ దీపక్ సంధు మొట్టమొదటి ఆవిడ. ప్రస్తుత కేంద్ర ప్రధాన సమాచార కమిషనర్ అంటే సెంట్రల్ లెవెల్లో RTI act యొక్క కమిషనర్ ఎవరంటే హీరాలాల్ సమారియా. ప్రజెంట్ వీళ్ళే ఉన్నారు. ఓకే, ప్రజెంట్ వాళ్ళే వీళ్ళు, మారలేదు. నెక్స్ట్ ఏపీకి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార కమిషన్ కేంద్రం చిన్న కాకాని గ్రామము, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లాలో కలదు. రాష్ట్ర సమాచార కమిషన్ యొక్క కేంద్రం ఎక్కడుందంటే చిన్న కాకాని గ్రామంలో, చాలా ఇంపార్టెంట్, మంగళగిరి మండలంలో గుంటూరు జిల్లాలో ఉందట, గుంటూరు డిస్ట్రిక్ట్. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్ మహబూబ్ బాషా, ఇతనే ఉన్నారు ప్రజెంట్, మారలేదు. ఏపీకేమో మహబూబ్ బాషా, సెంట్రల్లో హీరాలాల్ సమారియా, చాలా ఇంపార్టెంట్. పాత బుక్స్ ఉన్న వాళ్ళు ఇవి రాసుకోండి. ప్రపంచంలో మొట్టమొదటిగా సమాచార హక్కు చట్టాన్ని ప్రారంభించిన దేశం ఏదంటే స్వీడన్, 1766లో ప్రారంభించింది. భారతదేశంలో మొదటిగా ప్రారంభించిన రాష్ట్రం మన రాష్ట్రంలో కాదు, తమిళనాడు. మొట్టమొదటి రాష్ట్రం తమిళనాడు 1997లో, తరువాత సెకండ్ వన్ గోవా. ఓకే, ప్రపంచంలో అయితే దేశంలో అయితే స్వీడన్ మొట్టమొదటిది, మన దేశంలో మొట్టమొదటి రాష్ట్రం తమిళనాడు, సెకండ్ వన్ గోవా. ఓకే, ఇక్కడతో సమాచార హక్కు చట్టం చాలా డిఫికల్ట్గా ఉన్నవన్నీ చెప్పేశాను. మామూలుగా చదివేవి చదివేసుకోండి. నేను ఇవి పెట్టేస్తాను, ఫోటో పెడతాను, వాట్సాప్ చేస్తాను. ఇంకా ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. ఈ పేపర్స్ అనేవి అక్కడ పెట్టేస్తాను, మీరు చదువుకొని ఈ కోడింగ్ ఇచ్చినవి ఎక్కడైనా రాసుకొని చదువుకోండి. ఓకేనా? Thank you.